హలో అందరికీ, మన ఫుల్ బాడీలో ఫేస్కి మాత్రమే కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి ఫేషియల్స్ అంట, క్లీనప్ అంట అలా చేపిస్తూ ఉంటాం. వాటన్నిటితో పాటు ఇది మెయిన్గా చేసుకోవాల్సిందండి. ఇది ఒకరు చేసేది కాదు, మనం చేసుకునేది మాత్రమే. ఈ బాక్స్లో మనం చేసుకోవాల్సిన మొత్తం ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి ఫస్ట్ చూసినప్పుడు చాలా ఎక్కువ ప్రైస్ ఉన్నాయి, ఇప్పుడు కొంచెం మంచి ఆఫర్లో ఉన్నాయి, అందుకనేసి తీసుకున్నా. మళ్ళీ నా దగ్గర నార్మల్గా చేసుకునే మసాజర్ అయితే ఉంది, వీటితో పాటు ఇవి తీసుకున్నాను అనమాట. మొత్తం ఇవన్నీ 4 ఐటమ్స్ వచ్చాయి. దీని ప్రైస్ తెలిస్తే షాక్ అవుతారు, అందుకే లాస్ట్లో చెప్తా. ఇవన్నీ కూడా మన హెయిర్కి సంబంధించిన, ఫేస్కి సంబంధించిన మసాజర్లు. మనం అన్నన్ని డబ్బులు పెట్టి ఫేషియల్స్ చేపించడమే కాదు, వాటితో పాటు ఇవి కూడా చేసుకోవాలి. ఓకే, వీటి విషయానికి వస్తే ఫస్ట్ది వచ్చేసి డర్మా రోలర్ సిస్టమ్ అనమాట. ఇది వచ్చేసి హెయిర్కి సంబంధించింది. హెయిర్కి మనం కొంచెం పల్చగా ఉండి, హెయిర్ ఫాల్ అవుతూ ఉండి, హెయిర్ గ్రోత్ లేకోకుండా కొంచెం బట్టతల ఉండే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇది బాగా రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ ముళ్ళులు ముళ్ళులుగా ఉంటుంది కొంచెము, కానీ కొంచెం పెయిన్ ఉంటుంది. పెయిన్ ఉన్నా కూడా మనం అలాగే కంటిన్యూ చేస్తూ చేసుకున్నామంటే మీకు 1 మంత్లో రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ప్రతిరోజు కూడా నైట్ దీంతో మసాజ్ చేసుకోవాలి. కొంచెం పెయిన్ అయితే కంపల్సరీ ఉంటుంది, కానీ చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ తక్కువ కాస్ట్లో వచ్చాయి, కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటాయేమో అనుకున్నా, కానీ చాలా బాగున్నాయి. ఇలా హెయిర్ని ఒక సైడ్ కండము కానీ ఎక్కడైనా పలచగా ఉండే చోట కానీ ఈ విధంగా మసాజ్ చేసుకున్నామంటే కనీసం ఒక 20 మినిట్స్ అన్నా చేసుకోవాలి రోజు కూడా. ఫస్ట్లో కొంచెం పెయిన్గా అనిపిస్తుంది, కంటిన్యూ చేసామంటే అలవాటు అయిపోతుంది. హెయిర్ మాత్రం మంచి రిజల్ట్ ఉంటుందండి. చూడండి, క్లియర్గా చూపిస్తున్నా నేను దీన్ని. ఇలా పట్టుకునే దగ్గర సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి రోలర్ లాగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి బాడీకైనా ఫేస్కైనా యూస్ చేసే మసాజర్. ఇది పైన మొత్తం 3D finishing ఉంటుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఈ బాల్స్ అనేటివి రొటేట్ అవుతూ ఉంటాయి, మనం దొర్లించే కొద్దీ గాండ్లలాగా తిరుగుతూ ఉంటాయి అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫేస్కి. ఇది ఓన్లీ ఫేస్కి మాత్రమే కాదు, మనకి అండర్ ఆర్మ్ ఫ్యాట్ ఉంటుంది కొంతమందికి, వాళ్ళకైనా మసాజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అరికాళ్ళ పెయిన్స్ ఉంటాయి, వాళ్ళకైనా మసాజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. కానీ ఏ మసాజర్ అయినా యూజ్ చేసేటప్పుడు ఒక మాయిశ్చరైజర్ కానీ, ఒక సీరం కానీ, లేకపోతే ఏదైనా కూడా కొంచెం సాఫ్ట్గా ఉండేదాన్ని ఆయిల్ని కానీ ఏదైనా పూసుకొని తర్వాతే మసాజ్ చేసుకోవాలి మనం. లేకపోతే స్కిన్కి ప్రాబ్లం అండి, స్కిన్ అనేది బాగా రఫ్ అయిపోతుంది. అలా ఎప్పుడు చేసుకోకూడదు. ఇలా ప్రతిరోజు నైట్ చేసుకోవడం వల్ల కనీసం ఒక 5 మినిట్స్ అయినా మంచి షేప్ అయితే ఉంటుంది ఫేస్ అనేది. ఇక్కడ గడ్డం దగ్గర కొంచెం వెడల్పు ఉంటుంది కొంతమందికి, వాళ్ళకు కూడా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మెయిన్ బ్లడ్ సర్క్యులేషన్ జరగడం వల్ల ఫేస్ అంతా మంచి గ్లోగా ఉంటుందండి. కానీ అప్పటికప్పుడు అయితే రిజల్ట్ రాదు, కంటిన్యూగా చేసుకోవడం వల్ల మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. స్కిన్ మాత్రం చాలా మంచిగా ఉంటుంది, షైనీగా. ఎప్పుడైనా ఫేషియల్ అనేది మసాజర్తో ఇలా పైకి మాత్రమే చేసుకోవాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. మెడ దగ్గర ముడతలు ఉండేవాళ్ళు మెడకు చేసుకోవచ్చు, అండర్ ఆర్మ్ ఫ్యాట్ ఉండేవాళ్ళు అండర్ ఆర్మ్స్కి మసాజ్ చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ నెక్ ఉంటుంది కదా, ఇక్కడ నెక్ దగ్గర పెయిన్ ఉంటుంది కదా, వాళ్ళు ఇక్కడ మసాజ్ చేసుకోవచ్చు. అన్నిటికీ కంఫర్ట్ ఉంటుంది ఇదైతే కూడా.
అన్ని విధాలుగా మనం యూస్ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నాకైతే బాగా అనిపించింది. మంచి క్వాలిటీతో కూడా వచ్చింది నాకు ఇది. ఫేస్కి మనం ఫేషియల్ ఎంత మెయింటైన్ చేస్తామో మసాజ్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయాల్సింది. ఒక ఫేషియల్ ఐబ్రోస్ చేసుకోకపోయినా పర్లేదు, మసాజ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఐస్ క్యూబ్ మసాజర్. ఇది జస్ట్ ఏం లేదు, దీన్ని ఇలా ఓపెన్ చేసామంటే ఇందులో వాటర్ పట్టాలి. బీట్రూట్ జ్యూస్ కానీ ఉల్లగడ్డ జ్యూస్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత ఇట్లా క్లోజ్ చేసామనుకోండి, ఈ పైన ఒక హోల్ ఉంటుంది. దీన్ని ఇలా ఓపెన్ చేస్తే ఒక హోల్ వస్తుంది. ఆ హోల్లో నుంచి నిండుగా పై వరకు జ్యూస్ అయితే వేసేసేయాలి. వాటర్ అయినా ఏదైనా వేసుకోవచ్చు, గంజి అయినా బియ్యం వంచే నీళ్ళైనా ఏవైనా వేసుకున్నామంటే ఇట్లా ఓపెన్ చేసామంటే పై వరకు వచ్చి ఉంటుంది ఐస్ అనేది. అది దాంతో మామూలుగా ఎట్లయితే మసాజ్ చేసుకుంటామో అదే విధంగా మసాజ్ చేసేసుకోవాలి. మెయిన్ ఆయిల్ స్కిన్ వాళ్ళకు ఐస్ క్యూబ్ మసాజ్ అనేది మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి నాకు చాలా ఫేవరెట్ ఇది. ఇది వచ్చేసి గోషా మసాజర్ అంటారు దీన్ని. ఇది నాకు ఇంతకుముందు ఉనింది, కాకపోతే కింద పడి పగిలిపోయింది అనమాట. ఇది మార్బుల్ టైప్లో వస్తుంది, కింద పడితే పగిలిపోతుంది గోషా అనేది. ఇది మాత్రం కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, కానీ కింద పడకూడదు, పగిలిపోతాయి ఇవంతా. దీని ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు, మంచి క్వాలిటీతో అయితే వచ్చింది. ఇది మొత్తం స్టోన్ అనేది ఇట్లా మనకి రొటేట్ అవుతూ ఉంటుంది. ఇలా మసాజ్ చేసుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. కానీ దీన్ని వాడేటప్పుడు కొంచెం సీరం కానీ మాయిశ్చరైజర్ కానీ వాడి యూస్ చేయాలన్నమాట. కొంచెం రౌండ్గా ఉంటుంది కొంతమందికి ఫేస్ అనేది, వాళ్ళకి కొంచెం ఇట్లా కరువు కావాలి, కొంచెం షేప్ కావాలన్నప్పుడు దీంతో కంటిన్యూగా మసాజ్ చేసుకోవడం వల్ల గడ్డం దగ్గర నుంచి ఇలా పైకి మంచి షేప్ అయితే వస్తుంది ఫేస్కి. ఒక సైడ్ పెద్దగా ఒక సైడ్ చిన్నగా వస్తుంది అనమాట. ఐస్కి నోస్కి అట్లా సపరేట్ సపరేట్ చేసుకోవడం కోసం ఇలా ఇచ్చారు. ఇలా మనం కంటిన్యూగా చేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే చూస్తారండి. కానీ ఏది కూడా మనకు అప్పటికప్పుడు వచ్చే అందం అయితే అసలు నిలబడదు. కొంచెం లేటుగా వచ్చే గ్లోనే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. కొంచెం నిదానంగా వచ్చేదే ఏదైనా ఎక్కువ రోజులు మనకి నిలబడుతుంది. మసాజ్ అనేది ఏదైనా కూడా హెయిర్కి కానీ ఫేస్కి కానీ కొంచెం లేట్గా వస్తుంది రిజల్ట్, కానీ చాలా బెస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి గోషా అంటారు దీన్ని. ఇక్కడ గడ్డం దగ్గర నుంచి ఇలా పెట్టి ఇలా పైకి అనాలండి దీన్ని. చాలా మంచి ఫేస్ అయితే మంచి షేప్కి బాగా వస్తుంది అనమాట, మంచి గ్లో అయితే వస్తుంది. ఇలా మనం ఒక్క మసాజర్ పెట్టుకొనైనా మెయింటైన్ చేసుకుంటూ చాలా నీట్గా మసాజ్ చేసుకున్నామంటే ప్రతిరోజు కూడా కనీసం ఒక 5 మినిట్స్ అయినా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కొంతమంది గడ్డం కింద లావుగా ఉంటుంది, కొంచెం వేలాడుతా అట్లా ఉంటుంది అనమాట గడ్డం అనేది. అది వాళ్ళకైతే కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇట్లా గడ్డం కింద నెక్ దగ్గర చేసుకునే మసాజ్ మాత్రం అండర్ ఐ బ్లాక్నెస్ తగ్గడం కానీ, అలాగే నోస్ అనేది మంచి షేప్కి రావడానికైనా కానీ, ఎక్కడ ఇది అనేది పట్టుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట. మసాజ్ చేసుకోవడానికి చాలా టైట్గా స్కిన్ టైట్నింగ్కి బాగా పనికొస్తుంది ఇది. ఇలా మనము ఏదైనా ఒకదాన్ని యూస్ చేసుకొని మసాజ్ చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే స్కిన్ గ్లోగా కనిపిస్తుందండి, పోయే కొద్దీ కనిపిస్తుంది మనకు, అప్పటికప్పుడు ఏం కనపడదు. ఈ 4 ఐటమ్స్ ఉంటే చాలు మనకి ఫేస్కి సంబంధించి మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు, మంచి గ్లో కూడా చూస్తారు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక మసాజర్ని అయితే ఉంచుకోండి. Thank you, bye.